హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. అందుకోసం 5 ఉల్లిపాయలు తీసుకున్నాను, 4 టమేటా, 7-8 పచ్చిమిర్చి తీసుకున్నానండి. కూరగాయలన్నీ మా అబ్బాయి కట్ చేస్తున్నాడండి. ఈ గ్లాస్తో నేను 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను. 1 అవర్ ముందు కడిగి నానబెట్టుకుందాము. ఆ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. బోన్లెస్ చికెన్ అండి, హాఫ్ కేజీ ఇది కడిగి తెచ్చాను. ఇప్పుడు నానబెట్టుకుందామండి. మసాలాలంతా వేసుకొని 1 by 1. నిమ్మకాయ పిండుకుంటున్నానండి. ఫస్ట్ మా అబ్బాయి కారంగా కావాలని అడిగాడు. కొంచెం, మరీ ఎక్కువ కారం తినమండి, కొంచెం కారం తింటాము. కారం ఇష్టపడే వాళ్ళు మాత్రానికి నిమ్మకాయ పిండుకోండి, లేకుంటే పులుపు ఎక్కువ అనిపిస్తుంది. కట్ చేసుకున్న టమాటా ముక్కలు అన్నీ వేసేసానండి. ఆనియన్స్ మాత్రానికి 3 ఆనియన్స్ వేసి ఒక ఆనియన్ మాత్రం పక్కన పెట్టాను. కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ అన్నీ వేసి దీంట్లో కలపాలండి బాగా. 1 అవర్ ముందన్నా నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి మినిమము, అప్పుడే బిర్యానీ టేస్టీగా వస్తుంది. 3.5 స్పూను పెద్ద స్పూన్తో అండి, 3.5 స్పూన్ కారపొడి వేసాను. ఇది పసుపు అండి, కొంచెం సాల్టు, ధనియాల పొడి అండి 3 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను, చిన్న స్పూనేనది. ఆయిల్ అండి 3 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను ఆయిలు. స్మూత్గా ముక్క పట్టుకుంటే ఇరిగిపోయే తొట్టుగా రావాలండి. రైస్ వచ్చేసి తింటుంటే ఎగుడు కొట్టకూడదు. కొంత బిర్యానీ ఒక్కొక్కటి బిర్యానీ ఎగుడు కొడుతుందండి, అట్లా కాకుండా ఇది తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంటుంది. మంచి సువాసన వస్తుందండి. ఈ మసాలాలంతా ఈ విధంగా కలిపి బాగా ఊరబెట్టి మనం చేసినందువల్ల అదొక రకమైన వాసన అండి, గుమాలిస్తూ ఉంటుంది. మా పిల్లలు అంటుంటారు, నీ బిర్యానీ వాసన అక్కడ దాకా వస్తుందమ్మా అని. మా ఇంట్లో అందరికీ నా బిర్యానీ అంటే ఇష్టం అండి. కానీ ఒకేలాగా ఎప్పుడూ చేయను, రకరకాలుగా చేస్తుంటాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్టు, పట్ట, లవంగ, సాజీరా అన్నీ వేసి మిక్సీ కొట్టుకున్నానండి మసాలా దినుసులన్నీ. అది కూడా వేసి బాగా కలిపి పక్కన ఊరబెట్టుకోవాలి, అప్పుడేనండి టేస్ట్.
ఇప్పుడు 1 అవర్ అయిపోయిందండి. చికెన్లో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి స్టార్టింగ్లో ఒక 10 నిమిషాల దాకా హైలో పెట్టుకున్నానండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకబెట్టాలి. పక్క స్టవ్ మీద ఆనియన్స్ మిగిలినాయి కదండి, మనం 2 ఆనియన్స్ దాకా చికెన్లో వేసాం కదా, కొరవ 2 ఆనియన్స్ ఈ విధంగా డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ ఆనియన్స్ వల్ల బిర్యానీ చాలా టేస్టీగా వస్తుందండి. స్వీట్నెస్ అనేది వస్తుంది ఆనియన్స్ వల్ల. హైలో 10 నిమిషాలు పెట్టుకొని కొరవంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలండి. ఈ లోపల రైస్లో మసాలా దినుసులు వేసి ఒక 10 నిమిషాలు ఊరబెడదాము. ఇవన్నీ వేసిన తర్వాత నేను ఆన్ చేయనండి. ఒక 10 నిమిషాలు ఊరితే అవన్నీ బాగా నాని నీళ్ళల్లోకి బాగా దిగుతాయండి. అప్పుడు రైస్ బాగా మంచి సువాసన వస్తుంటుంది. బిర్యానీ దినుసులన్నీ మీకు తెలిసినటియేనండి. ఈ లోపల చికెన్ ఎలా ఉందో చూద్దాము. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకి తేలుతుంది. తేలేంత వరకు ఆ విధంగా కలిపెడతానే ఉండాలండి. 6-7 పచ్చిమిర్చి కట్ చేసి రైస్లో వేసి వదిలేద్దామండి. 10 మినిట్స్ తర్వాత ఆన్ చేద్దాము. చూస్తున్నారు కదండి, చికెన్ను కొంచెం జ్యూసీగా ఉండాలండి, లైట్గా. అప్పుడు అన్నంలో వేసినప్పుడు చూశారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే చాలండి, మరీ డీప్ ఫ్రై అవ్వనవసరం లేదు. ఆనియన్స్, టమాటాలు అన్నీ వేగిపోవాలా, మసాలా దినుసులన్నీ. ఇది పొరలు పొరలకి వేసినప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. అన్నంలోకి ఈ సువాసన అంతా వచ్చి చికెన్లో ఉండే మసాలా అంతా ఇంకి. ఇప్పుడు ఆ విధంగా ఉడికినప్పుడు కొంచెం అన్నం తీసేసుకోవాలండి. తీసేసుకుని ఒక పొరల పొరలుగా, అంటే కొంచెం అన్నము, కొంచెం చికెను, తర్వాత ఆనియన్స్, వేగిన ఆనియన్స్ వేసి ఆ విధంగా చల్లి మళ్ళీ రైస్ వేసుకోవాలండి. దాని మీద రైసు, కొత్తిమీర, పుదీనా కూడా చల్లుకోవాలి. ఆ విధంగా వేసి దాని మీద ఆనియన్స్, చికెన్ ఫ్రై ఇవంతా వేసినందువల్ల ఆ మెతుకుల్లోకి ఈ మసాలా అంతా ఇంకుతుందండి. ఇంకి అది ఒక మంచి సువాసన వస్తుందండి. బిర్యానీ ఎగిటి కొట్టదండి ఎంత తిన్నా కానీ.
చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. నెయ్యి కంపల్సరీ అండి. అన్నీ వేసేసిన తర్వాత నెయ్యి వేసినందువల్ల బాగా ముద్ద ముద్దకి మంచి సువాసన, మెతుకు మెతుకు విడిపోయి బాగా అతుక్కోకుండా బాగా వస్తుందండి. ఒక చిటుకు పసుపు తీసుకున్నాను. కొత్తిమీర పుదీనా చల్లానండి పైన. ఆ పసుపు నీళ్ళు పైనే పోసుకుంటున్నానండి, మంచి కలర్ కోసం అండి ఇది. నేను అన్ని ఐటమ్స్ ఇంట్లో ఉండేటియే వాడతాను, ఫుడ్ కలర్ లాంటిదేం వాడనండి. మా అబ్బాయికి ఆతృత, చూడాలా చూడాలా అని చెప్పేసి. అది చూడండి, ఆవిరి కూడా ఇంకా తగ్గలేదు. ఎప్పుడైనా సరే బిర్యానీ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మనం వదిలేయాలండి. అయిన తర్వాత ఇమ్మీడియట్లీగా తీయకూడదు. మా అబ్బాయి ఆత్రానికి చూడాలా చూడాలా అని చెప్పేసి వచ్చి తీసేసాడు. కానీ సూపర్ వచ్చిందండి, పొడి పొడిగా చూడండి ఎంత నైస్గా వచ్చిందో. చాలా అంటే చాలా బాగుందండి. దమ్ బిర్యానీ రెడీ అండి. సింపుల్ ఐటమ్స్తో చాలా అంటే చాలా టేస్టీగా, మెతుకు కూడా అంత పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఎంతవరకు ఉడకాలో అంతవరకు చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అసలు ముక్క అయితే అంత స్మూత్గా ఉందండి, మెత్తగా. అది ఊరబెట్టినందువల్ల మనము ముక్క ఇంకా మసాలా అంతా ఇంకి సూపర్ ఉందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.